మనం ఇప్పుడు గ్రేట్ ఇన్వొకేషన్ చేద్దాం. ఈ గ్రేట్ ఇన్వొకేషన్ శంబలాలో పరమ గురువులు, జగద్గురువుల వారు అందరూ కలిసి ప్రతిరోజు చేసేటటువంటి ఒక అద్భుతమైనటువంటి మహోన్నత ఆవాహన ప్రార్థన ఇది. దీనిని మనం కూడా చేయవచ్చు. ఈ ప్రార్థనను మనకు పరమ గురువులు జ్వాలాకుల్ మహర్షుల వారు అలైస్ బైలీ గారి ద్వారా మనకు అందించారు. ఈ ప్రార్థనను మనము అందరం కూడా చేయవచ్చు, ప్రతిరోజు చేయవచ్చు. దీనిని మన సాధనకు ముందుగా, ధ్యానానికి ముందుగా చేస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. మనము ఈ ప్రార్థన చేసే ముందు మనం భగవంతుని శక్తికి కనెక్ట్ అవ్వాలి. ఇది అందరూ చేయదగినటువంటి అద్భుతమైనటువంటి ప్రార్థన ఇది. అయితే మనము భగవంతుని శక్తికి కనెక్ట్ అయ్యేందుకు ముందుగా మన హృదయాన్ని యాక్టివేట్ చేసుకోవాలి. అలాగే ఈ హృదయం ఎప్పుడైతే యాక్టివేట్ అవుతుందో, ఓపెన్ అవుతుందో, మనకు భగవంతుని శక్తి, భగవంతుని నుంచి కనెక్షన్ మనకు మన సహస్రారం నుంచి ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి డోర్లు ఓపెన్ అవుతాయి. ఓకే అండి. మన హృదయం నుంచి గులాబీ వర్ణం, పింక్ కలర్ శక్తిని, అలాగే తల నుంచి తలపై భాగం సహస్రార చక్రం నుంచి బంగారు వర్ణం గోల్డెన్ శక్తిని మనము భగవంతుడి నుంచి స్వీకరిస్తూ, భగవంతుని డివైన్ నుంచి స్వీకరిస్తూ మన అరచేతుల ద్వారా మనము ఎక్కడికి ఎవరికి పంపించాలనుకుంటున్నామో వారికి వెళ్తున్న భావనతోటి మనము ఈ ప్రార్థన చేయవచ్చు. అయితే ఇందులో మనము ఈ పృథ్వీ పైన, ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనిషి, ప్రాణి, జీవి దీవించబడాలనే ఉద్దేశంతో ఈ ప్రార్థనను చేస్తే ఇంకా అద్భుతంగా మనకు భగవంతుని నుంచి శక్తి వస్తుంది. మనం ఇతరుల కోసం ప్రార్థన చేసినప్పుడు, అందరి కోసం ప్రార్థన చేసినప్పుడు ఈ ప్రార్థన ఇంకా గొప్ప ఫలితాలను ఇస్తుంది. ఇప్పుడు మనం చేద్దాము.
ముందుగా మీ హృదయాన్ని స్పర్శించి, ఈ విశ్వమంతటా శక్తి ఉంది, ఆ శక్తి నా చుట్టూ నా లోపల ఉంది, ఆ శక్తిని నేను స్వీకరిస్తున్నాను, నాలోకి ఆహ్వానిస్తున్నాను అన్న భావన చేసి మీ హృదయంలో మీ మనసును ధారణ చేసి మీ కులదైవాన్ని, గురుదేవులు, గురు పరంపర, ఈ విశ్వ మూలశక్తిని, Cosmic శక్తిని ప్రార్థన చేస్తూ వారి దివ్య ఆశీస్సులు, దివ్య సహాయము, దివ్య మార్గదర్శకము, దివ్య రక్షణను మనకు ప్రసాదిస్తున్నందుకు ధన్యవాదములు. నేను ఆత్మస్వరూపమును, నేను ఈ శరీరమును కాను. నా ఈ శరీరము నా ఆత్మకు దేవాలయము. నేను భావనను కాను, నేను ఆలోచనను కాను, నేను మనస్సును కాను. నా మనస్సు నా ఆత్మకు ఒక శక్తివంతమైన సూక్ష్మమైన పరికరము, పనిముట్టు. మీ తలకు కొన్ని అంగుళాల పైన మీ మనస్సును ధారణ చేసి అక్కడ ఒక జ్యోతిని, బంగారు జ్యోతిని ఊహించండి. అక్కడ మీ మనస్సును ధారణ చేసి నాతో పాటు మీరు చెప్పండి, నేను జీవాత్మ స్వరూపుడను, భగవంతుని దివ్య స్వరూపుడను. నేను భగవంతుని అంశములైన జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి స్వరూపమును. నేను ఆధ్యాత్మికంగా బలంగా, దృఢంగా నా ఆత్మతో అనుసంధానమై ఒకటై ఉన్నాను. నేను ఆత్మస్వరూపమును, భగవంతుని దివ్య స్వరూపమును. నేను దివ్య ప్రకాశము, నా యందు పరమాత్మగా ప్రకాశిస్తున్న పరమాత్మతో అనుసంధానమై ఒకటై ఉన్నాను.
నేను భగవంతునితో అనుసంధానమై ఉన్నాను. నేను భగవంతుని ముద్దు బిడ్డను. నేను భగవంతునితో ఒకటై ఉన్నాను. నేను అందరితో ఒకటై ఉన్నాను. నేను ఆత్మస్వరూపమును. ఆ భగవంతుని దివ్య కేంద్రముల నుంచి, గురుదేవులు గురు పరంపర నుంచి మీకు మీ సహస్రారంలోకి బంగారు శక్తి, మీ హృదయంలోకి గులాబీ శక్తి వస్తూ మీ అరచేతుల ద్వారా అందరికీ వెళ్తున్న భావనను చేయండి. మీ అరచేతుల ముందు మన పృథ్వీ భూమి మొత్తము ఒక చిన్న బంతి పరిమాణంలో ఉన్నట్లుగా ఊహించండి. మీ నాలుకను పై అంగిలికి తాకించి ఖేచరీ ముద్రను వేయండి. నాతో పాటు మీరు మనసులో చెప్పుకోవచ్చు. భగవంతుని మనస్సు అనే కేంద్రము నుండి దివ్య ప్రకాశము, జ్ఞానశక్తి ఈ పృథ్వీపైనున్న ప్రతి జీవి, ప్రతి ప్రాణి, ప్రతి మనిషిలోకి ప్రసరించుగాక, వారి మనస్సులలోకి ప్రసరించుగాక. భగవంతుని దివ్య ప్రకాశము, జ్ఞానశక్తి ఈ భూమిపై, పృథ్వీపై అవతరించుగాక. తథాస్తు. భగవంతుని మనస్సు నుంచి జ్ఞానశక్తి మీలోకి, మీ నుంచి ఈ భూమిపైనున్న ప్రతి మనిషి, ప్రతి జీవులలోకి జ్ఞానశక్తి ప్రసరణ జరుగుతున్న భావనను చేయండి. భగవంతుని హృదయము అనే కేంద్రము నుండి దివ్య ప్రేమ క్రియాశక్తి ఈ పృథ్వీపైనున్న ప్రతి మనిషి, ప్రతి ప్రాణి, ప్రతి జీవి హృదయాలలోకి ప్రసరించుగాక. భగవంతుని దివ్య ప్రేమ క్రియాశక్తి ఈ భూమిపై అవతరించుగాక.
గొప్ప అవతారులు, జగద్గురువులు, గురువులు ఈ పృథ్వీపై పునరాగమనం జరుగుగాక. తథాస్తు. భగవంతుని హృదయం నుంచి దివ్య ప్రేమ, అన్కండిషనల్ లవ్ మీ హృదయాలలోకి, మీ హృదయాల నుంచి ఈ పృథ్వీపైనున్న అందరి హృదయాలలోకి ప్రసరిస్తున్న భావనను చేయండి. భగవంతుని దివ్య సంకల్పము అనే కేంద్రము నుండి సంకల్ప శక్తులు, ఇచ్ఛాశక్తులు ఈ పృథ్వీపైనున్న ప్రతి మనిషి, ప్రతి జీవి, ప్రతి పాణు ప్రాణుల ఇచ్ఛాశక్తిలోకి ప్రసరించుగాక. ఏ ఇచ్ఛాశక్తులను, సంకల్ప శక్తులను అర్థం చేసుకుని పరమ గురువులు సేవ చేస్తున్నారో అటువంటి దివ్య సంకల్పములకు అందరూ అనుసంధానమగుదురుగాక. మంచి ఉద్దేశము, మంచి చేయాలనే ఉద్దేశము ఈ పృథ్వీపై ప్రతి మనుషుల, ప్రతి జీవుల, ప్రతి ప్రాణులలోకి అవతరించుగాక. తథాస్తు. మనుష్య జాతి అనే కేంద్రము నుండి భగవంతుని దివ్య ప్రకాశము, జ్ఞానశక్తి, దివ్య ప్రేమ క్రియాశక్తుల దివ్య ప్రణాళిక ఈ పృథ్వీపై అవతరించుగాక. అది విజయవంతముగా వర్ధిల్లుగాక. ఈ దివ్య ప్రణాళిక మన చుట్టూ ఉన్నటువంటి నకారాత్మక శక్తుల ద్వారాలను మూసివేయుగాక. తథాస్తు.
దివ్య ప్రకాశము, జ్ఞానశక్తి, దివ్య ప్రేమ, క్రియాశక్తి, దివ్యశక్తి, ఇచ్ఛాశక్తులు ఈ పృథివీపై అవతరించుగాక. భగవంతుని దివ్య ప్రణాళికను శీఘ్రంగా సిద్ధించుగాక. తథాస్తు, తథాస్తు, తథాస్తు. భగవంతుని దివ్య కాంతి, దివ్య ప్రేమ, దివ్య శక్తి, దివ్య చికిత్సా శక్తులు మీలోకి, మీ కుటుంబంలోకి, మీ కుటుంబంలోని వారందరినీ దీవించుగాక. మీ కుటుంబమును దీవించండి. మీ కుటుంబంలోని వారందరినీ దీవించండి. మీకు తెలిసిన వారిని దీవించండి. మీకు తెలిసి ఎవరైనా ఆరోగ్య సమస్యలతో, ఏ రకమైన సమస్యలతో ఉన్నా వారందరూ భగవంతుని దివ్య ఆశీస్సులతో దీవించబడుతున్నట్లుగా భావించండి, భావన చేయండి. వారికి దివ్య సహాయము అందుతున్న భావనను చేయండి. మనం ఇప్పుడు దాకా చేసినటువంటి ఈ సాధనకు మనలోకి, మన ఆరాలోకి చాలా శక్తి వస్తుంది. నాకు నాలో నాకు కావాల్సిన దానికన్నా ఎక్కువ ఉన్నటువంటి శక్తి భూమాతకు వెళ్ళుగాక. మీ అరచేతులు మీ మోచేతుల మీద ఉంచి, మీ మోకాళ్ళ మీద ఉంచి, మీ అరిపాదాల నుంచి, మీ వెన్నెముక కింది నుంచి మనకు కావాల్సిన దానికన్నా ఎక్కువ ఉన్నటువంటి శక్తి భూమాతలోకి వెళ్తున్న భావనను చేయండి. భూమాత దివ్యశాంతితో, దివ్య ప్రేమతో దీవించబడుగాక. భూమాత మంచి నీరు, మంచి గాలి, మంచి ఖనిజ లవణములు, ఔషధులతో దీవించబడుగాక. భూమాత శాంతితో దీవించబడుగాక. భూమాతకు ఆశీస్సులు. మనం ఇప్పుడు దాకా చేసిన ఈ సాధనలకు మనం ఉన్న ఈ ప్లేస్లో, ఈ ప్రపంచమంతటా, మన కుటుంబంలో, మన జీవితంలో శాంతి నిండాలని కోరుకుంటూ శాంతి మంత్రాన్ని చెప్పుకుందాం. ఓం శాంతి శాంతి శాంతి.
మనము ప్రార్థన చేశాము ఇంతకుముందు భగవంతుని దివ్యాశీస్సుల కోసం. ఇప్పుడు వారికి కృతజ్ఞతలు చెప్పుకుందాం. ఈ విశ్వమూల శక్తికి, Cosmic శక్తికి ధన్యవాదములు. నా గురు పరంపర గురుదేవులకు, నా కులదైవమునకు ధన్యవాదములు. మీ అరచేతుల్ని చూసుకొని ముందుగా మీ అరచేతుల్ని చూడండి. అందరికీ thank you. ఇలా మనం ప్రతిరోజు గ్రేట్ ఇన్వోకేషన్ చేద్దాము. మేము లైవ్లోకి వచ్చి చేసేందుకు ప్రయత్నం చేస్తాము. అలాగే వీటి మీద మీకు ఏవైనా అనుమానాలు ఉన్నా, తెలుసుకోవాలని ఉన్నా, అలాగే ఇప్పుడు ఈ సాధన మాతో పాటు చేసి ఉంటే మీకు కలిగిన అనుభవాన్ని, అనుభూతిని కింద కామెంట్ రూపంలో తెలియజేయగలరు. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేస్తున్నందుకు, ఈ వీడియోని లైక్ చేస్తున్నందుకు ధన్యవాదాలు. Thank you.